అందరికీ నమస్తే. ఇది మా మూడో రోజు ప్రయాణం. హైదరాబాద్ నుంచి వారణాసి వెళ్తున్నటువంటి మార్గమధ్యమంలో ఓంకారేశ్వర్ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఉజ్జయిని వెళ్ళాలి. ఉజ్జయిని వెళ్ళడానికి 2.5 నుంచి 3 అవర్స్ జర్నీ పడుతుంది. అయితే మార్గమధ్యమంలో మాకు ఇంకొక డీవియేషన్ తీసుకుంటే 1.5 అవర్ డిస్టెన్స్లో మాకు వచ్చేసి మహేశ్వర్ అనే ఒక చారిత్రాత్మక ఊరే అని చెప్పొచ్చు, అది ఉందనమాట. మీకు మహేశ్వర్ అనగానే ఏం గుర్తొచ్చేసింది? మహేశ్వర్ సిల్క్ శారీస్ గుర్తొచ్చాయి కదా. సో మహేశ్వర్ కోట కూడా ఉంటుంది అక్కడ, ఫేమస్ అనమాట. సో మేము ఆ డీవియేషన్ తీసుకొని చాలా మంచి పని చేసాం. మాకు అనుకోకుండా ఒక గైడ్ దొరికాడు. ఆయనకి 500 రూపీస్ పే చేసాము. మేము మాకు అక్కడ లోకల్ సైట్ సీయింగ్ మొత్తం చూపించేశాడనమాట. ఫైనల్గా ఒక హోటల్లో లంచ్ చేసుకునేలాగా మాకు ప్రొవైడ్ చేశాడు. ఆయన ప్రతి ఒక్కటి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. ఇక్కడ నర్మదా నది, మహేశ్వర్ ఫోర్ట్, ఇంకా మహేశ్వర్ సిల్క్ శారీస్, ఇవి బాగా ప్రత్యేకత అనమాట. ఇక్కడ చెక్కడాలు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము డీవియేషన్ తీసుకొని చాలా మంచి పని చేసాం. సూర్యాస్తమయం అవుతున్నప్పుడు నర్మదా నది ప్లస్ ఆ ఫోర్ట్ రెండు కలిపి చూస్తే మాత్రం కన్నుల పండగగా అనిపించిందండి. నేనైతే ఈ ఊరు వచ్చి చాలా మంచి పని చేశాను. ఈ ట్రిప్లో మాకు ఇదొక మంచి రిఫ్రెష్మెంట్ లాగా అనిపించింది అనమాట. అన్ని టెంపుల్స్ కదా, ఇది ఫోర్ట్ చారిత్రాత్మక కట్టడం తెలుసు కదా మనకి. హిస్టారికల్ ప్లేసెస్ అంటే ఎంత మనసుకి హాయిగా అనిపిస్తాయో. సో అలా మేము ఈ జర్నీలో అనుకోకుండా మహేశ్వర్కి వెళ్ళామన్నమాట. సో ఈ మహేశ్వర్ కోట గురించి చెప్పాలండి. ఇది 11వ శతాబ్దంలో రాజా మహేష్ వర్మ నిర్మించిందంట. ఈ కోట ఎంత చక్కగా చెక్కబడిందంటే ఎంతో ఆకర్షణీయంగా ఉంది. మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా మహేశ్వర్ అనేది చూడకుండా వెళ్ళొద్దు. అక్కడ కోట గోడలపై చెక్కిన చెక్కడాలు చాలా అందంగా ఉన్నాయి. కోట ఎదురుగా చక్కగా ప్రవహించే నర్మదా నది, ఇంకా అక్కడ స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పారు. బట్ మేము స్నానం చేయాలంటే ఇంకొక 1 అవర్ పడుతుంది. దానివల్ల ఇంకా మేము ఉజ్జయిని వెళ్ళడానికి డిలే అయిపోతుంది. సో దానివల్ల అక్కడ దర్శనం డిలే అవుతుందని చెప్పేసి మేము అది స్కిప్ చేయాల్సి వచ్చింది. సో అలాగా నర్మదా నది అండ్ ఫోర్ట్, అక్కడ ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అవన్నీ చూసేసాము. చాలా ఫొటోస్ అయితే మేము కలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఎన్నో దిగాను ఫొటోస్ ఇక్కడ. సో ఇలా నేను తోచిన వీడియోస్ ఇలా ఎడిట్ చేసేసి మీకు కొంచెం ఒక ఐడియా వచ్చేలాగా మీకు ఈ వీడియోలో చూపించాను. చక్కగా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఎప్పుడైనా ఫ్యూచర్లో మీకు మాత్రం ఛాన్స్ దొరికితే డెఫినెట్గా వెళ్ళండి.
మీరు మాత్రం ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చేపలు చూడండి ఎంత చక్కగా నదిలో అలా సూర్యాస్తమయం టైంలో పైకి వచ్చి అలా తిరుగుతున్నాయి. అందరూ ఫుడ్ తెచ్చేసి వేస్తున్నారనమాట. అవి తినుకుంటూ చక్కగా స్విమ్ చేస్తున్నాయి. ఇలా చక్కగా ఈ మహేశ్వర్ ట్రిప్ ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి ఉజ్జయినికి బయలుదేరామన్నమాట.